ట్రంప్ కొత్తగా ఎన్నికైన తర్వాత ముఖ్యంగా ప్రధానంగా ఆయన చేపట్టినటువంటి చర్యల్లో విదేశాల నుండి దిగుమతి అవుతున్నటువంటి వస్తువులపైన, అంటే అమెరికా వస్తున్నటువంటి వస్తువులపైన సుంకాలు విధించడం, దానికంటే ముందు అక్రమంగా ఉంటున్నటువంటి వలసదారుల్ని బయటికి పంపించడం, లేదనుకుంటే జైల్లో బంధించడం, ఏదో ఒకటైతే మొత్తానికి అక్రమంగా నివసిస్తున్నటువంటి సరిగ్గా సరైన పేపర్లు లేనటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆయన టార్గెట్గా పెట్టుకున్నారు. ఇప్పటికే 8,000 మందిని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. అందులో కొంతమందిని వారి వారి దేశాలు పంపించేశారు. మన దేశం కూడా దాదాపు 1,500 మంది అయితే రావడం జరిగింది. మరి కొంతమంది అక్కడే ఉన్నారు. దీని గురించి పోప్ ఫ్రాన్సిస్ అయితే మాట్లాడడం జరిగింది. ట్రంప్ చేస్తున్నటువంటి పని విజయవంతమైతే కాదు. ఎందుకంటే ఆయన ఎంతోమంది పేదల్ని వాళ్ళ యొక్క దేశాల్లో బ్రతకలేక మన దేశం వస్తున్నటువంటి వారిని ఇన్ని విధాలుగా పంపించేయడం అనేది, అక్రమంగా వారిపై కేసులు పెట్టి పంపించడం అనేది వారి గౌరవాన్ని తగ్గించడమే, వారి గౌరవానికి భంగం కలిగించడమే అవుతుందంటూ పోపు ఫ్రాన్సిస్ అయితే చెప్పడం జరిగింది. ఎవరైనా సరే వారి వారి దేశాల్ని కాపాడుకోవడం ప్రథమ కర్తవ్యమే కావచ్చు, కానీ ఆకలి బాధలతోనూ లేకపోతే సరైన ఉద్యోగ అవకాశాలు లేకనో మన దేశం వస్తున్నటువంటి వారిని పంపించడం సరైన పద్ధతి కాదంటూ ట్రంప్కి అయితే ఆయన ట్రంప్ను విమర్శించడం జరిగింది. ఈ పోప్ ఫ్రాన్సిస్ ఇప్పటికే 8,000 మందిని అయితే అరెస్ట్ చేసినట్లు వైట్ హౌస్ అయితే ఒక ప్రకటన విడుదల చేసింది.